నమస్కారం అండి నమస్కారం బిగ్ బాస్ చూస్తున్నారా చూడాలి దైతరాన్ని పుస్తకానికి ముందు మాకు డేటా బుక్ అనిపిస్తుంది సీజన్ ఓకే అది మొన్న దాకా పరీక్ష నడిచింది ఇప్పుడేమో హౌస్ లోకి వెళ్ళిపోయారు ఏంటి మరి అసలు పొజిషన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు బిగ్ బాస్ అంటారు అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ముందు అసలు నెక్స్ట్ ఇప్పుడు ఏం చేశారు మాట్లాడుకోవాలంటే అసలు వాళ్ళు షో పెట్టారు సో ఆ గేమ్ పెట్టారు అప్పుడు బానే ఉంది ఆడియన్స్ ఓట్లు వేసారు ఏదో బిగ్ బాస్ హౌస్ లోకి పంపించారు ఇప్పుడు వాళ్ళందరూ మొహాలు ఎలా ఉన్నాయంటే అరే బాబు నన్ను ఎందుకు తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పడేశారా అన్నట్టుగా పెట్టారు మొహాలు అందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్గా మాట్లాడకుంటే ఇమానీలు ఆ ఇమానీలు బయట ఉన్నప్పుడు జనాలు అందరిని ఆకట్టుకున్నాడు మంచిగా ఏదో మాటలు చెప్పాడు లోపల తీసుకెళ్లిపోయి మెత్తగా కూర్చోబెట్టినట్టు అయిపోయింది ఆయన ఆయన నేను ఎందుకు వచ్చారా నాకు ఏమరా ఈ కరమా అన్నట్టు కూర్చున్నాడు ఆయన ఎక్కడ ఎవరో కూడా ఏది నేను బిగ్ బాస్ లోకి వచ్చాను ఆడియన్స్ని ఆకట్టుకోవాలి అన్నది ఎక్కడ ఎవ్వరు మైండ్ సెట్లో కూడా కనబడతా నాకు అది సో బెటర్ గా ఒక పర్సన్ ఉన్నాడు భయ నాకు అనిపించింది ఆ గుండు బాస్ ఒకడే ఆ మాస్క్ మ్యాన్ ఏదైనా సరే పర్ఫెక్ట్ గా గొడవ పడాలన్నా ఏమైనా గేమ్ ఆడాలన్నా ఏమైనా చేయాలంటే ఉన్న పర్సన్ లో సీజన్ లైన్ లో ఎవరన్నా బెటర్ ఆప్షన్ గా తీసుకుంటే గుండు బాస్ ఒక్కడే ఇంకెవరు లేరు కప్పించి పంపించండి నాగార్జున గారు డేటా బొక్క ఎందుకండి ఆయన గుండు బాస్ అది

అక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కట్టింగ్ ఇక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కట్టింగ్ ఇది సెలబ్రీటీ అవ్వదా అంతే ఇప్పుడైతే అగ్ని పరీక్ష టీంలో కూడా ఒక యాభై మంది వెళ్ళారు వాళ్ళు కూడా సెలబ్రిటీ వెళ్ళేనా అంతే బిగ్ బాస్ లో మా ఛానల్లో ఒక లోగో పడింది అంటే చాలు కదా ఇంకేం కావాలి అడిగి అంతమంది ఆడి బ్యాడ్ అవని గుడ్ అవని అడికి ఫాలోవర్స్ లేకపోయినాయి అందులో ఆ ఫ్రేమ్ లో పడితే చాలు అడిగి అరే పన్నెండు వాళ్ళు వెళ్ళి వచ్చాడు రా మినిమం డిగ్రీ వాడు అది ఏం చేయని చేయబోని యాంకర్ కాళ్ళ మీద పన్నాయి ఆడి గురించి కొన్ని రోజులు ట్రోల్స్ నడిచినాయిగా ట్రోల్స్ కొంతమంది బతికారుగా చాలు అది సో ముందు ముందు ఎలా ఉండబోతుందంటే ముందు గోష్టిని మార్చేయాలి బ్రో నాగార్జున గారిని మార్చేయాలి సీజన్ నైన్ ని కొంచెం డెవలప్ అవ్వాలంటే ఇది గోస్ట్ ఎన్టీఆర్ గారు రావాలి కొంచెం డెవలప్మెంట్ అయ్యిద్ది అనుకుంటున్నాను నేను నాని గారి కంటే కొంచెం ఎన్టీఆర్ గారు కొంచెం ఐపిస్తారు ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన స్టైల్ కానీ ఆడియన్స్ ని ఆకట్టుకునేది ఫస్ట్ జడ్జిగా ఎవరైనా ఉన్నారు అంటే గోస్ట్ ఈయనే ఎన్టీఆర్ ఎవరు లేరు